ఫార్టీ ఫైవ్ మినిట్స్ నుంచి లిస్ట్ అనేది ఒకటి ఫార్టీ ఫైవ్ మినిట్స్ తర్వాత పోలీసు వాళ్ళు వచ్చి తీశారు మమ్మల్ని ఇప్పుడు నుంచి బయటికి సో థ్యాంక్ యూ ఫర్ పోలీస్ అండ్ అదర్ స్టాఫ్ థ్యాంక్ యూ అంటే ఇది మిగిలిన స్కై వ్యాక్ వాళ్ళు ఏమన్నా అధికారులు వాళ్ళు ఏమి సంబంధించిన వాళ్ళు రాలేదు వాళ్ళు వాళ్ళు లాస్ట్ రాలేదు వాళ్ళు అసలు ఎంజలకి ఇక వీళ్ళు వచ్చారు పోలీసు వాళ్ళు వచ్చారు ఇంకా తీసేసారు ఎందుకంటే అంటే లోపల మీకు ఇట్లా ఆక్సిజన్ ఇట్లా ఆడి బాగానే వచ్చింది ఏసీ అవును కరెంట్ ఉంది ఇంకా గాలి వస్తుంది కాబట్టి ఉంటాయి మేము ఫార్టీ ఫైవ్ మినిట్స్ మీరు ఎక్కడ ఎక్కడి నుంచి ఎక్కడికి పోతారా

మంచి చేయాలతో మీకు ఇక్కడ నోటీస్ ఇక్కడ ఫైవ్ మినట్స్ ఇక్కడ చూస్తే అలా స్టక్ అయిపోయింది వెహికల్ ఇక్కడ లొక్యూషన్ వేరు మంచికి లేరని చెప్పారు అంటే మీకు మాకున్న మొత్తం అడ్వాన్స్ టెక్నాలజీ మా దగ్గర డోర్ బ్రేకర్ స్టార్ బ్రేకర్ ఉంది కదా దాంతో ప్లే చేసి అంతా లోపల ఎట్లా ఉంది సార్ కండిషన్ వాళ్ళు ఎలా ఉండే కండిషన్ అంతా